కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి ఢిల్లీ మనసును గెలిచారు. నల్గొండ ఎంపీ టికెట్ను కుందూరు రఘువీర్కి ఇప్పించడంలో ఆయన విజయం సాధించారు. నల్గొండ రాజకీయాల్లో తిరుగులేని ముద్ర వేసిన జానారెడ్డి తాను పోటీ నుంచి తప్పుకొని తన కుమారుడికి నల్గొండ సీటును ఇప్పించడంలో సక్సెస్ సాధించారని కాంగ్రెస్ వర్గాలు పేర్కొంటున్నాయి. అతిరథ మహారథులు ఎందరో నల్గొండ టికెట్ కోసం ప్రయత్నించినా తన రాజకీయ చతురతను ప్రదర్శించి ఈ టికెట్ని ఇప్పించడంలో ఆయన సఫలీకృతులయ్యారు. తలపడడమే తప్ప తలొగ్గని రఘువీర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చురుకైన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. తండ్రి జానారెడ్డి పేరు నిలబెట్టడంతో పాటు నిరంతరం కార్యకర్తలు, నాయకులతో సమావేశమై ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి తన వంతు ప్రయత్నం చేశారు. రఘువీర్ క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తమ పార్టీలో చేరాలని పలు పార్టీల నాయకులు ఆయనని ఆహ్వానించి ఒత్తిడి చేసినా ఆయన వారి ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించి కాంగ్రెస్లోనే కొనసాగారు. దీంతో పాటు పలు పార్టీల నాయకులు రఘువీర్కు తాయిలాలను ఇస్తామని ప్రకటించినా వాటిని సున్నితంగా తిరస్కరించి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. పార్టీ పట్ల తనకున్న విధేయతను, నిబద్ధతను నిరూపించుకున్నారు.